నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పం ప్రజల దశాబ్దాల కల నెరవేరింది. ఇక శ్రీశైలం జలాశయం నుంచి పోతిరెడ్డిపాడు ద్వారా తరలించిన కృష్ణ జలాలు ఎట్టకేలకు కుప్పం గడ్డను తాకాయి. ఈ చారిత్రక ఘట్టంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సోషల్ మీడియా వేదికగా స్పందించారు. నాడు చెప్పాను, నేడు చేసి చూపించాను అంటూ ఆయన హర్షం వ్యక్తం చేశారు.
నిన్న టైము ఏడుంది మొలకేయనట్టు పని అది వర్కౌట్ ఆగు. ಇದೆಲ್ಲ ಸಾಕು. ಇದೆಲ್ಲ ఇప్పుడు కూడా కాయలు మొక్కలు అక్కడ తీరేది కూడా ఇప్పుడు మునిపోవద్దు నీ కర్మ. ఓ ఈ అమ్మ వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది. వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది.
గతంలో తాను అసెంబ్లీ వేదికగా చేసిన శపథాన్ని ఈ సందర్భంగా చంద్రబాబు గుర్తు చేశారు. మదనపల్లె, పలమనేరుతో పాటు కుప్పానికి ఖచ్చితంగా నీళ్లు తీసుకొస్తానని, పులివెందులకు కూడా నీళ్లు ఇచ్చి చూపిస్తానని తాను అన్న మాటల పాత వీడియోను ఆయన తన పోస్ట్లో ఇక జత చేశారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. మరోవైపు తమ ప్రాంతానికి కృష్ణ జలాలు చేయడంతో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కూటమి నేతలు ఆనంద ఉత్సాహాల్లో మునిగిపోయారు. కాలువ వద్దకు పెద్ద ఎత్తున చేరుకుని పండుగ వాతావరణం సృష్టించారు. కృష్ణ జలాలకు కొబ్బరికాయలు కొట్టి హారతులు పట్టి ఘనంగా స్వాగతం పలికారు. ఇక పార్టీ జెండాలు చేతబుని కాలువలో దిగి తమ ఆనందాన్ని నినాదాల రూపంలో వ్యక్తం చేశారు. ఈ భావోద్వేగ క్షణాలకు సంబంధించిన వీడియోలను తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు.
నిన్న టైము ఏడుంది మొలకేయనట్టు పని అది వర్కౌట్ ఆగు. ಇದೆಲ್ಲ ಸಾಕು. ಇದೆಲ್ಲ ఇప్పుడు కూడా కాయలు మొక్కలు అక్కడ తీరేది కూడా ఇప్పుడు మునిపోవద్దు నీ కర్మ. ఓ ఈ అమ్మ వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది. వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది.
దెబ్బ అయిపోతారు బావు.